మీ కాన్ఫిడెన్స్ ఏంటో మాకు అర్థం కావట్లేదు. గడిచిన ఐదు సంవత్సరాల్లో కూడా మీకు కిక్ బ్యాక్స్ రావడం కోసం నాసీ రకం బ్రాండ్లు మీరు అమ్మిన మాట వాస్తవమా కాదా? తెలిసిన బ్రాండ్లు ఎక్కడైనా అమ్మారా మీరు? ప్రెసిడెంట్ మెడల్ అంటారు, గుడ్ నైట్ అంటారు, గుడ్ మార్నింగ్ అంటారు, ఇంకా ఏవో వెరైటీ వెరైటీ పేర్లు పెట్టి ప్రజలు ఎప్పుడూ విననటువంటి బ్రాండ్లు మీరు అమ్మారు. ఎందుకు అమ్మారు? వాళ్ళతో మీరు టైఅప్ పెట్టుకుని వారితో మీరు పర్సంటేజ్లు మాట్లాడుకుని ముడుపులు తీసుకున్నారు కాబట్టి. అదే రకంగా మీరు చేసిన ఇంకొక పని ఏంటంటే, పెద్ద కంపెనీలు ఏవైతే ఉంటాయో, ఎస్టాబ్లిష్డ్ కంపెనీస్ ఏవైతే ఉంటాయో అవి మీకు ముడుపులు ఇవ్వవు కాబట్టి అవేవి సేల్కి రాకుండా ఎవరికి తెలియనటువంటి బ్రాండ్లు అమ్మిన మాట వాస్తవం కాదా?